బంగాళాఖాతంలో అల్పపీడనం, మనకి ఏపీ తెలంగాణకు భారీ వర్షాలు. సో బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. సో మీరు చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట బంగాళాఖాతంలోని. దీని ప్రభావంతో వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. మనకి ఏపీలో చూసుకుంటే ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. అవును, ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఈ భారీ వర్షాల కారణంగా భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇటు పశ్చిమ గోదావరి వరకు కూడా భారీ వర్షాలు అయితే వస్తాయి. ఇక మిగిలిన జిల్లాలో చూసుకున్నట్లయితే కొంతవరకు చల్లబడి వాతావరణం మారుతుంది. ఇక మనం తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. తెలంగాణలోనే మనకి ఇక్కడ ఉమ్మడి అటు ఆదిలాబాద్ జిల్లా నుంచి పట్టుకొని ఇటు ఖమ్మం జిల్లా వరకు కూడా ఈ వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మిగిలిన తెలంగాణ ప్రాంతంలో కొంతవరకు కూడా చల్లబడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకి బుధవారం నాడు అయితే వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.